హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోస్ అయితే మీకు కొంచెం బోర్ కొట్టిస్తున్నానేమో అనిపిస్తుంది, బట్ ఇది లాస్ట్ ఫైనల్ ఎండింగ్ వీడియో అనమాట. అంటే మొత్తం లాంగ్ వీడియో పెట్టొచ్చు, బట్ ఏమో షార్ట్ వీడియోస్ పెడితే బాగుంటుందనేసి షార్ట్గానే పెడుతున్నాను. మొత్తం ఆల్ లాంగ్ వీడియో అయినా కానీ చూడ్డానికి బోర్ కొడుతుంది, ఇలా షార్ట్ వీడియో అయితే కొంచెం బాగుంటుందని ఇలా పెడుతున్నాను. నేను మీకు చెప్పాను కదా ఇట్లా కత్తులతో కుట్టుకుంటారని, చూడండి ఎలా పొడుచుకుంటున్నారో. వాళ్ళని ఆపడానికి అందరు అలా వెళ్తారనమాట. అప్పటి వరకు చెప్పినట్టుగా బాగానే ఉంటుంది, బట్ తర్వాత బాగా పెయిన్స్ ఉంటాయి తర్వాత రోజు. సో ఇలా కుర్రాళ్ళందరూ ఎంజాయ్ చేస్తుంటే మేమైతే చెట్టు చుట్టూ తిరిగి అక్కడ పూజ చేసుకుంటున్నాము. చిన్ను తీశారు వీడియో, చిన్ను అక్కడ తీయకుండా ఇక్కడ తీసాడనమాట. పూజ అంతా అయిపోయాక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి అన్నం తినేసి కాస్త రెస్ట్ తీసుకొని ఇలా పిల్లలతో నీట్గా మళ్ళీ ఈవినింగ్ రెడీ అయ్యి మళ్ళీ గుడికి బయలుదేరామన్నమాట. ఈలోపు మా మామయ్య వాళ్ళు మా గల్లీ కూడా దాటేశారు. మేము వెళ్ళి వాళ్ళని <laughs> అందుకోవాలి, గుడి దాకా వెళ్ళారంట. సో మేమైతే వెళ్ళిపోయి జాయిన్ అయ్యాము. ఏంటంటే పిల్లలతోని అక్కడ ఉండడం చాలా కష్టం అనమాట. ఈ వెదర్ అసలు బాగోలేదని చెప్పాను కదా, మొత్తం స్వెట్. హేత్విక అయితే కనీసం అసలు ఉండలేకపోయింది. డ్రెస్ వేసి రెడీ చేశాను కదా, అసలు ఆ డ్రెస్ తీసేదాకా గుడి దగ్గర ఏడిచిందనమాట. తనకి ఇట్లా చెమట పట్టే ప్లేసెస్ అన్నా ఇట్లా అంటే అసలు ఇంట్రెస్ట్ చూపించదు, వెళ్ళిపోదాం అంటుంది. కానీ మను అలా కాదు. మనుకి మంచి పని ఏం చేశానంటే అలాంటి డ్రెస్ వేయలేదు నేను. సో నీట్గా ఫ్రాక్ వేసి వదిలిపెట్టాను. సూర్యకి అయితే ముందు రోజు సూర్యకి అంటే మా సంబరం తిరునాళ్ళు అలా అయ్యాయి కదా, డ్రెస్సెస్ అన్నీ పాడైపోయాయి అనమాట. అన్నీ వైట్ షేడ్ ఉన్నవి వేశాను. ఈసారి అలా కాదు, ఎవరేమనుకున్నా నేనైతే ఈ డ్రెస్ వేస్తాను సూర్యకి అనేసి ఇదైతే వేశాను. షూస్ వాళ్ళ అక్క వాళ్ళు చెప్పులు వేసుకున్నారని ఈయన షూస్ వేసుకొని స్టార్ట్ అయ్యాడు. అటు ఇటు అబ్జర్వ్ చేస్తున్నాడు. అక్కడ తప్పట్ల వాళ్ళు ఉంటారు కదా, పలక వాళ్ళు, వాళ్ళని సాంగ్స్ పాడే వాళ్ళని చూస్తున్నాడు అనమాట. చిందేద్దామని చూస్తున్నాడు, బట్ సిగ్గేస్తుంది అనుకుంటా సారికి అలా ఆగిపోయి ఉన్నారు. ఇంకొంచెం ముందుకెళ్ళాక అత్తయ్య వాళ్ళు మైక్ తీసుకొని పాట పాడడానికి అయితే రెడీగా ఉన్నారు. సో రెండు పాటలు అయితే పాడేశారు. ఇక్కడ వచ్చిందండి ఇరిటేషను, నాకే వచ్చింది, ఇంకా పిల్లలకి అవ్వదా, అసలు వెళ్ళిపోవాలనిపించింది. బట్ ఎందుకులే వెళ్దాము గుడికి, మళ్ళీ వెనక్కి ఎందుకు అని అనుకొని ముందుకైతే వచ్చేసాము. అంటే ఈ డీజే సౌండ్కి, ఆ తప్పెట్ల సౌండ్కి, ఆ చెమటకి మొత్తం ఇరిటేషన్ ఇరిటేషన్ అనిపించింది అనమాట. పిల్లలు కూడా కొంచెం చిరాగ్గా ఉన్నారు. బట్ ఎట్ లాస్ట్ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి మేము తెచ్చినవి చీర అన్నీ పెట్టి, నిమ్మకాయల దండ, పూలు అవన్నీ పెట్టేసి దండం పెట్టుకొని వచ్చేసరికి ఇక్కడ సూర్యగారు చూసారా ఐస్ క్రీమ్ తింటున్నారు. ఎట్ లాస్ట్ మా తిరునాళ్ళు అయిపోయిందండి. నైట్ 3 వరకు 4 3 వరకు అలా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ నడిచిందంట. అదైతే మేము చూడలేదు.